Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. సాధారణంగా మనలో చాలామందికి జుట్టు పెరుగుదల అనేది తక్కువగా ఉంటుంది. కొంతమందికి జుట్టు రాలిపోతూ ఉంటుంది. జుట్టు రాలినప్పుడు కొత్త జుట్టు రాదు. దాంతో జుట్టు పల్చగా మారిపోయి చూడటానికి పిలకలా ఉంటుంది. ఇలాంటి సమయంలో ఏం చేయాలో అర్థం కాక మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే మూడు ఇంగ్రీడియంట్స్తో చాలా సులభంగా జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టవచ్చు. అలాగే జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేసుకోవచ్చు. ఉల్లిపాయ ఉల్లిపాయ అనేది జుట్టు సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్నారు. ఉల్లిపాయలో ఉన్న పోషకాలు జుట్టు రాలకుండా జుట్టు కుదుళ్ళుగా బలంగా మార్చి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. దీనిలో సల్ఫర్ ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలంగా చేస్తుంది. అలాగే ఈ సల్ఫర్ కొలజన్ ఏర్పడటానికి కూడా ప్రోత్సాహాన్ని అందిస్తుంది. కొలజన్ అనేది ఆరోగ్యకరమైన కణాలు ఏర్పడి జుట్టు పెరుగుదలకు సహకరిస్తుంది. ఈ విధంగా మనం ఉల్లిపాయ నుంచి జ్యూస్ తయారు చేసుకోవాలి. ఇలా కోరుకుని జ్యూస్ తయారు చేసుకోవాలి. ఉల్లిపాయలో ఉన్న పోషకాలు జుట్టుకు లోతు నుంచి పోషణను అందిస్తాయి. జుట్టు చిట్లడం, జుట్టు రాలడాన్ని నివారిస్తాయి. ఉల్లిపాయలో ఉన్న పోషకాలు జుట్టు సమస్యలకు చెక్ పెడతాయి. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడటమే కాకుండా జుట్టు కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. ఈ విధంగా మనం ఉల్లిపాయని కోరుకున్నాం కదా, దీని నుంచి రసం తీసుకోవాలి. ఈ ఉల్లిపాయ రసాన్ని తీసుకుని రెడీ చేసుకోవాలి. తలలో రక్త ప్రసరణను మెరుగుపరచడానికి కూడా ఉల్లిపాయ సహాయపడుతుంది. ఈ ఉల్లిపాయ రసంలో చిన్న స్పూన్తో కాఫీ పౌడర్ వేసుకోవాలి. కాఫీ పొడి జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు అందంగా పొడవుగా ఉండాలంటే జుట్టు కాఫీ పొడిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, కెఫిన్ సహాయపడతాయి. ఇది మూలాల నుంచి జుట్టును బలోపేతం చేయటంలో సహాయపడి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. ఇక కాఫీ పొడి మనం రెగ్యులర్గా వాడే ఏ కాఫీ పొడి అయినా వాడవచ్చు. ఇక ఆ తర్వాత ఆల్మండ్ ఆయిల్. ఆల్మండ్ ఆయిల్ ఒక స్పూను తీసుకోవాలి. ఒక స్పూన్ ఆల్మండ్ ఆయిల్ వేసి బాగా కలపాలి. జుట్టు మృదువుగా ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే జుట్టు రాలకుండా, జుట్టు చిట్లకుండా ఉండటానికి, జుట్టు కుదుళ్ళు బలంగా మారటానికి సహాయపడుతుంది. జుట్టులో ఎటువంటి పోషకాలు అవసరమవుతాయో ఆ పోషకాలను బాదం నూనె అందిస్తుంది. బాదం నూనెలో విటమిన్ ఈ చాలా సమృద్ధిగా ఉంటుంది. ఇది జుట్టు పెరుగుదలకు, జుట్టు పోషణకు సహాయపడుతుంది. అలాగే చుండ్రు సమస్యను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ విధంగా మనం తీసుకున్న మూడు ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి జుట్టు అలా వదిలేయాలి. ఒక అరగంట అయిన తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే కుంకుడుకాయలతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణ అందుతుంది. కాబట్టి ఇటువంటి చిట్కాలను ఫాలో అయ్యి జుట్టు సమస్యలకు చెక్ పెట్టండి. ఈ మనం తీసుకున్న మూడు ఇంగ్రీడియంట్స్ మనకి ఇంటిలో సులభంగా అందుబాటులోనే ఉంటాయి కాబట్టి అశ్రద్ధ చేయకుండా ఈ చిట్కాని ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.